పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
వైఎస్ భారతికి మద్దతుగా నిలిచారు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల. ఈ ఘటనను ఆమె సీరియస్ గా తీసుకున్నారు. దీనిపై తాజాగా సంచలన ట్వీట్ చేశారు Ys Sharmila. ఇలాంటి వ్యాఖ్యలు చేసేవారిని నడి రోడ్డు మీద ఉరితీయాలన్నారు. భారతిరెడ్డి గారి మీద సోషల్ మీడియా వేదికగా చేసిన వ్యాఖ్యలు చాలా బాధాకరమన్నారు. ఇలాంటి నీచపు కామెంట్స్ తీవ్రవాదంతో సమానమంటూ సీరియస్ అయ్యారు. ఈ సైకోగాళ్లను నడి రోడ్డు మీద ఉరితీసినా తప్పులేదని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. మహిళలపై నీచపు కామెంట్స్ చేసే సైకోగాళ్లను నడి రోడ్డు మీద ఉరితీయాలని, అలాంటి సైతాన్ సైన్యానికి ఈ రెండు పార్టీలే ఆదర్శమని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు Ys Sharmila హాట్ కామెంట్స్ చేశారు. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతిరెడ్డిపై చేబ్రోలు కిరణ్ కుమార్ అనే వ్యక్తి అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీంతో అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. దీనిపై ట్విట్టర్ వేదికగా స్పందించిన షర్మిల వదినకి మద్దతుగా నిలుస్తూ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈ సందర్భంగా ఆమె భారతిరెడ్డి మీద సోషల్ మీడియా వేదికగా చేసిన వ్యాఖ్యలు చాలా బాధాకరమని అన్నారు. ఇలాంటి నీచపు కామెంట్స్ తీవ్రవాదంతో సమానమని, ఈ సైకోగాళ్లను నడి రోడ్డు మీద ఉరితీసినా తప్పులేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. తప్పుడు కూతలు కూసిన వెధవలను రేటింగ్స్ కోసం ఎంటర్టైన్ చేసే యూట్యూబ్ ఛానళ్లపై కఠిన చర్యలు ఉండాల్సిందేనని స్పష్టం చేశారు. సమాజం ఇలాంటి మకిలి చేష్టలను హర్షించదని, ఏ పార్టీ వాళ్ళైనా ఎంతటి వాళ్ళైనా శిక్ష పడాలని టీడీపీ, జనసేన, బీజేపీల కూటమి ప్రభుత్వాన్ని సాటి మహిళగా డిమాండ్ చేస్తున్నానని అన్నారు. సోషల్ మీడియా వేదికగా అసభ్యకర పోస్టులు పెట్టే సైతాన్ సైన్యానికి రెండు పార్టీలే ఆదర్శమని, అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఉచ్చం నీచం మానం మర్యాద లేకుండా ప్రవర్తించారని ఘాటు వ్యాఖ్యలు చేశారు. రక్త సంబంధాన్ని మర్చి రాజకీయ కక్షతో కుటుంబాలను రోడ్డు మీదకు లాగారని, మనిషి పుట్టుకను అనుమానించి రాక్షసానందం పొందారని ఫైర్ అయ్యారు. అన్యం పుణ్యం మెరుగని పసిపిల్లలను సైతం గుంజారని, అక్రమ సంబంధాలు అంటగట్టి మీరు పెంచి పోషించిన కాలకేయులే ఇప్పుడు వ్యవస్థను భ్రష్టు పట్టించారని అన్నారు. ఈ దారుణ సంస్కృతిని వెలివేయటానికి అన్ని పార్టీలు ముందుకు రావాలని Ys Sharmila పిలుపునిచ్చారు.
ఏపీలో ఇటీవల కూటమి సర్కార్ సోషల్ మీడియా మీద స్పెషల్ గా ఫోకస్ పెట్టింది. పార్టీలకు అతీతంగా మహిళల్ని ఎవరైనా ట్రోలింగ్ చేస్తే, వ్యక్తిత్వ హననానికి పాల్పడితే కఠిన చర్యలుంటాయని స్పష్టం చేసింది. దీనిలో భాగంగా ఇప్పటికే సోషల్ మీడియా ట్రోలర్స్ పోస్టులు పెట్టేవారిపై ఏపీ పోలీసులు కొరడా జుల్పిస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా మాజీ సీఎం వైఎస్ జగన్ సతీమణి వైఎస్ భారతిపై టీడీపీకి చెందిన కార్యకర్త చేబ్రోలు కిరణ్ నీచంగా సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ ఘటనను ఏపీ పోలీసులు సీరియస్గా తీసుకున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.